శాస్త్రోక్తంగా, ధర్మబద్ధంగా వేద పండితుల యొక్క సమక్షంలో చతుర్వేద పారాయణంతో నిర్వహిస్తున్నటువంటి ఈ మహాయజ్ఞంలో పాల్గొంటున్నటువంటి సోదర సోదరిమణులు అందరికీ కూడా ప్రత్యేకంగా మరి వందనాలు, అభివందనాలు తెలియజేసుకుంటూ, యోగం ఉన్నటువంటి వ్యక్తే యాగం చేస్తాడని చెప్పని ధర్మం చెప్పింది. యాగం చేయటం ద్వారానే యోగం వస్తుందని కూడా శాస్త్రం చెప్పింది. దీంతో పాటు శాస్త్రం శాస్త్రీయమైనదని కూడా మనకి పురాణాలు చెప్పింది. కాబట్టి ఈ భారతదేశం వేదభూమిగా, పుణ్యభూమిగా, తపోభూమిగా, కర్మభూమిగా ప్రపంచానికి జ్ఞానాన్ని, విజ్ఞానాన్ని అందించడమే కాకుండా భూమి గుండ్రంగా ఉండును అని ఏనాటి కాలంలోనే మన శాస్త్రవేత్తలు చెప్పినటువంటి అంశాన్ని ఈనాటి కాలంలో ఉన్నటువంటి కొంతమంది మేధావులుగా చెప్పుకోబడ్డటువంటి వ్యక్తులు చెప్తున్నదే ప్రామాణికంగా తీసుకొని దాన్నే అనేక మందికి బోధిస్తున్నటువంటి ఒక తరుణంలో భారతీయ సంస్కృతి పరిరక్షణలో మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు అందరికంటే చాలా మొట్టమొదటిగా ఉంటానని చెప్పి చెప్పటము, చూపటము, చాటడమే కాకుండా సముద్రంలో ద్వారకా నగరాన్ని సందర్శించడానికి వారు చేసిన ప్రయత్నం, వారు చేసిన సాహసం అంతా ఇంత కాదన్నటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా మనవి చేస్తాను. అంటే ఈ అంశం ఎందుకు తెలియజేస్తున్నామంటే, ధర్మబద్ధంగా రాజ్యం నడవాలి. ధర్మబద్ధంగా రాజ్యం నడిస్తే ధర్మం నాలుగు పాదాల గుండా నడుస్తుందని చెప్పని మనకి రామరాజ్యం తెలియజేసింది. అట్లాగే రాజ్యానికి రాజగురువులు, ధర్మగురువులు ఎంతో అవసరం అని చెప్పని చెప్పినటువంటి కాలం భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి యొక్క ప్రభుత్వంలో మనం చూశాం. కాబట్టి గంగా నదిని ప్రక్షాళన చేసుకోగలం, వారణాసిని భవ్యంగా దివ్యంగా నిర్మాణం పూర్తి చేసుకోగలిగాం. అంటే గంగ నుంచి నేరుగా మరీ ఆచార వ్యవహారంతో ఆ యొక్క పవిత్ర పుణ్య స్నానం ఆచరించి కాశీ విశ్వేశ్వరుని అభిషేకం చేయటం కొరకు ఒక బ్రహ్మాండమైనటువంటి ఒక కారిడార్ నిర్మాణం ద్వారా వారు దాన్ని ప్రపంచానికి చూపారు. అంతేకాకుండా కొన్ని దశాబ్దాలుగా, సహస్రాబ్దులుగా పోరాటాలు జరిపినటువంటి మరి రాముడి జన్మస్థలంలో మరి సుప్రీంకోర్టు యొక్క తీర్పు యొక్క ఆధారంగా అమలు చేయటం కొరకు ఒక భవ్యమైన దివ్యమైన రామ మందిర నిర్మాణాన్ని పూర్తి చేసి అది జాతికి ప్రాణప్రతిష్ఠ ద్వారా అందజేసినటువంటి కాలంలో మనం ఈరోజు ఉన్నామన్నటువంటి విషయం మరి ఎంతో గర్వంగా మనం చెప్పుకోవాలని చెప్పని మనవి చేసుకుంటూ, మరి ఆ ప్రకారంగా మరి భారతదేశం పూర్వ వైభవానికి చేరుకుంటా ఉంది. మరి ప్రధానమంత్రి స్వయంగా ధర్మాన్ని ఎలా ఆచరించాలి, అన్నటువంటి విషయం నిన్న కన్యాకుమారిలో వారు చేసినటువంటి ధ్యాన దీక్షనే దానికి నిదర్శనం అని చెప్పని తెలియజేసుకుంటూ, అంతకుముందు కూడా మరి కేదార్నాథ్ గుహలో కూడా వారు ఆ రకంగా ధ్యానం చేయటం అనేది మన పుట్టుకలో మనకు ఉన్నటువంటి ఉత్కృష్టమైనటువంటి ఒక జన్మని సార్థకం చేసుకోవటం కొరకు నిత్య దైనందిన జీవితంలో కూడా గాయత్రి జపం చేయటం ద్వారానే మనకు కూడా తేజస్సు, వర్చస్సు, మేధస్సు పెరుగుతుంది అన్నటువంటి విషయాన్ని గుర్తించి గ్రహించి మనం నడుచుకుంటే ఆ ప్రకారంగా భగవంతుడే ధర్మో రక్షతి రక్షిత అన్నట్టుగా అందరినీ కాపాడతాడని చెప్పని మరి భావిస్తూ ఈ యొక్క ధర్మ కార్యక్రమంలో మరి మన పెద్దలు ఎంతోమంది మరి ఈ దృష్టి సారించి ఈ యొక్క యజ్ఞాన్ని నిర్వహించినటువంటి అందరికి కూడా నేను ప్రత్యేకంగా మరి వందనాలు, అభివందనాలు తెలియజేసుకుంటూ, మరి నన్ను ఆహ్వానించినందుకు మరి మరి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నా. గంగా మాతాకి, గో మాతాకి, గీతా మాతాకి, భారత్ మాతాకి.